హాయ్ అండి అందరికీ. మంగళవారం ఉదయము ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా మన చెట్టు పువ్వులు చూసారా, ఇంకా అవి పెట్టేసి తులసమ్మను కూడా బాబావారికి పెట్టాను. ఇంకా అక్కడ లైట్ ఒకటి సెట్ చేయించాలండి అనుకుంటున్నాను, కానీ అవ్వటం లేదు. ఇంకా ఊరు నుండి వచ్చినప్పుడు నుండి అయితే మాత్రం ఇంకేమీ తెప్పించలేదండి బాబావారికి. ఇంకా తర్వాత తెప్పించాలి కొబ్బరికాయలు అవి ఏమన్నాను. ఇంకా మామూలుగా అయితే ఈ రోజుకి షుగర్ వేసి పెట్టేసాను ఇంకా బాబావారికి. ఇంకా పెట్టేసి పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్న తర్వాత స్వీట్ చూసారా, దాని బట్టలు వాష్ చేద్దామని ఇంకా బయట పెట్టేసానండి. అందుకే వేయలేదు దానికైతే, అడుగుతుంది కానీ ఇంకా అదైతే చూసారా ఎలా చూస్తుందో. ఇంకా నేనైతే రాగి జావ చేసుకున్నాను. జావ చేసుకున్నాను నేను పెరుగు వేసి తా ఇంకా నాకు తాగాలనిపించింది మాట, ఎందుకో ఈ మధ్యన కూడా తాగలేదు కదా, ఇంక ఈ రోజన్నా చేసుకొని తాగుదామని ఇంక ఇలాగైతే రెడీ చేసి పెట్టుకున్నాను తాగడం కోసమని. కొంచెం సాయంత్రానికి ఉంటుందిలే అని కొంచెం ఎక్కువ చేసుకున్నానండి. అందులో నాకు తాగాలంటే చాలా ఇష్టం, అందుకే ఇంకా నేను ఒకదాన్నే కదా, స్వీటీ కూడా తాగుతుందండోయ్, దానికి కూడా ఇష్టం ఆ స్వీటీ కూడాను. ఇంకా దానికి నా కోసం అయితే ఇద్దరికి ఇలా పెరుగు వేసుకొని పెట్టుకున్న. పెరుగు కూడా అయిపోయిందిలేండి, కొంచెం ఉంటే ఇంకా అదే వేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ తెప్పించాలి. కరెక్ట్గా అది ఆ డబ్బాతో అయితే మాత్రం నాకు రోజు చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. బయట విడిగా లే తెప్పించుకునే కన్నా అర లీటర్ ప్యాకెట్ ఇలాగా ఆ డబ్బాతో తెప్పించుకుంటే నాకు కొంచెం రెండు రోజులు ఎక్స్ట్రా కూడా వస్తుంది కూడా. ఇంకా కొంచెం ఉందన్నాను కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇంకా డబ్బా కడిగేద్దాం కదా అని ఇంకా ఒక గ్లాస్ అయితే తీసి పెట్టుకున్నాను నేను తాగటం కోసం అయితే. ఇంకోటి ఇలా ఉంది స్వీటీకి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దానికి వేస్తా. నాకు వేడివేడిగా తాగాలంటే ఇష్టం, అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తెచ్చుకుంటున్నాను తా తాగటం కోసమని. ఇంకా ఇలా కాసేపు కూర్చొని ప్రశాంతంగా తాగేసిన తర్వాత ఇక మధ్యాహ్నం పెన్ పన్నెండున్నర అయిందండి. అప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నా. ఇంకా బాబా వారి దగ్గర అయితే మందారం తీసి జడలో పెట్టుకున్నా ఇష్టం కాబట్టి. ఇంక ఇదిగోండి ఇంకా కూర కోసం అయితే అన్ని కూరగాయలు కలిపి వేసానండి. కలకూర అంటాం కదా, పండగకైతే అన్నీ తెప్పించాను. కాకపోతే ఆ రోజు వండడానికి అవ్వలేదండి, అందుకే ఈ రోజు అయితే ఇంకా అన్నీ వేసి వండాలనిపించింది. ఇంకా ఎలాగ మంగళవారం ఒక్క పూటే కదండి, ఇంకా అందుకోసం ఇంకా కోసేసి ఇంకా కూర అయితే ఇలా వేసేస్తున్నాను. ఆనియన్స్ అవన్నీ వేసాను, కానీ గుమ్మడికాయ అయితే ఉంది పాడైపోయిందండి. అందులో చాలా రోజులైంది కదా, ఇంకా అది మెత్తగా అయిపోయిందండి. ఇంకా అందుకు అది పడేసి ఇక మిగిలినవి కంద, బీట్రూట్, క్యారెట్, చ అవేంటి చిక్కుడుకాయ, టమాటా, చామదుంపలు, ఇంకా వేరే అదేండి కంద ఒకటి, ఇవి వేసి కట్ చేసి పెట్టేసి ఇంకా కూర అయితే వేసేస్తున్నాను. కానీ కూర అయితే చాలా చాలా బాగుంటుంది కూడా. నేను అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే మనీ వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదండి, తనకైతే చాలా చాలా ఇష్టమండి. అందులో నేను చేసిన కలకూర అంటే చాలా ఇష్టంగా అడిగి మరీ తినేవారు అన్నమాట.
ఇంకా ప్రతి సంవత్సరం సంక్రాంతి వస్తుందంటే చాలా నేనే గుర్తొస్తాను కలకూర కోసం. అంత ఇష్టం అన్నమాట నేను చేసింది పెట్టాలంటే, అదేంటి తినాలంటే తనకి. దగ్గర అయితే పంపించేదాన్ని అండి. కాకపోతే కొంచెం దూరంగా ఉన్నారు కదా, ఇంకా అందుకే పంపించడానికి అవ్వలేదు. లేకపోతే అదే గుమ్మడికాయ ఏమన్నా ఉంటే కంపల్సరీ పంపించేదాన్ని అండి. గుమ్మడికాయ వేస్తేనే కదా కొంచెం టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కాకపోతే కా గుమ్మడికాయ పాడైపోయింది కాబట్టి ఇంకా నేను పంపిద్దాం అనుకుని వద్దులే అని అనుకున్నాను. ఇంకా అనుకొని ఇంకా కూర అయితే మాత్రం స్టవ్ మీద వేసేస్తున్నాను. కొంచెం మసాలా వేస్తానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేస్తాను. ఇంకా టేస్ట్ అన్నది కూడా చాలా బాగుంటుంది. సంక్రాంతికి చేసుకోవాల్సిన కలగూర నేనైతే ఈరోజు ఇంకా మంగళవారం కదా, ఎలా నాన్ వెజ్ తినాం కాబట్టి ఇంకా ఈరోజు అయితే వండేస్తున్నాను. కొంచెం కర్రీ ఏమన్నా ఉన్నదనుకోండి ఇంకా నైట్ టిఫిన్లకు వేసేస్తానండి. అందుకే కొంచెం కూర ఒక పూట అయినా సరే ఉన్న పర్వాలేదు. అందులో స్వీటీ కూడా ఇష్టంగా తింటుంది కదండి, అది కూర అయినా తింటుంది అనుకోండి. కాకపోతే ఇందులో దానికి ఇష్టమైన కూరగాయలన్నీ వేసాను. చిలకడ దుంప వేసాను, క్యారెట్ వేసాను, ఇంకా నెక్స్ట్ చిక్కుడుకాయ వేసాను. ఈ మూడు అంటే దానికి చాలా ఇష్టం. ఇంకా అది ఇంకా నన్ను ఇబ్బంది పెట్టవద్దు కూడా, హ్యాపీగా తింటుంది. కానీ నేను బయటికి వెళ్ళొచ్చానండి నిన్న నైట్, అదే అండి ఈవినింగ్. ఇంకా వచ్చిన కానీ జలుబు చేసింది బాగాను. అసలు మాట్లాడాలన్నా వాయిస్ చెప్పాలన్నా సరే చాలా చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎందుకు ఊరెళ్ళిన నీళ్ళు చేంజ్ అయినాయేమో అదొకటినే. ఇంకా బీచ్కి వెళ్ళాం కదా, గాలి ఒకటి పట్టేసినట్టుంది. ఇంకా చూడండి హెయిర్ తలంతా నొప్పి వచ్చేస్తుంది ఒకటి, ముక్కు కూడా ఏదో దింపడం కట్టినట్టుగా అయిపోయిందండి. ఇంకా నేను కూర అయితే వేసేసాను. ఇంకా ఇదిగోండి ఇలా ఉంది. చిక్కుడుకాయలు లైట్గా వేసాను, ఎక్కువ కూడా వేయలే. ఎక్కువ వేసామనుకోండి చిక్కుడుకాయ కర్రీ అవుతుంది అక్కడ, అందుకనని అవి మాత్రం తగ్గించాను. చూసారా పొడుగ్గా ఉన్నాయి, తినడానికి టేస్టీగా కూడా ఉంటుంది కదా అని. స్వీటీ పరుపు అయితే బయట ఎండలో వేసామండి. అది చూసారా కింద పడుకొని ఏడుస్తూ ఉంది, దానికి పరుపు కావాలని. ఇంక ఈవినింగ్ వేస్తానులే అని చెప్పాను. ఇంకా అది ఊరుకుంది. ఇంకా కూర అయితే అయిపోయింది. నేను రైస్ పెట్టుకున్న స్వీట్ కూడా పెట్టాలండి. జంతికలు ఉన్నాయి చూసారా, అవి చిక్కుడుకాయ అదేంటి ఈ కర్రీతో నంచుకుందామని నేను కొంచెం జంతికలు వేసుకున్నాను. ఇంకా మనకి నంచుకోవడానికి ఏదో ఒకటి కావాలి కదా, స్వీట్కి కూడా జంతికలు కావాలండి. అన్నం తిన్నదంటే ఇంకా ఇలా వెజ్ కర్రీస్ అనుకోండి, దానికి జంతికలను లేకపోతే అప్పడాలనో లేకపోతే ఇంకేదో ఒకటి నంచుకోవడానికి వడియాలు కానీ ఏదో ఒకటి కావాలి. ఇంక ఈ రోజుకైతే ఇంకా జంతికలు ఉన్నాయి కదా అని ఇంక నేను చిక్కుడుకాయ కర్రీ వేసి ఇంక దానికి అదే అండి కలకూర వేసి ఇంకా అన్నం అయితే ఇలా కలిపి పెట్టేస్తున్నా. అది చూసారా ఎలా చూస్తుందో, దాని దృష్టి ఆలోచన అంతా పరుపు మీద ఉందండి, దానికి పరుపు కావాలని. కాకపోతే బయట వేసాను కదండి, ఇంకా అందుకనైతే ఇంకా నేను వేయలేదు. దాని బట్టలు తీసేసాను, పరుపు అయితే బయట వేసాను. దానికి చాలా చిరాగ్గా ఉందన్నమాట అండి. అస్తమా అని పిలుస్తుంది, ఏడుస్తుంది. సాయంత్రం వేస్తానని చెప్పి నేనైతే బయటికి వెళ్తున్నామండి. బయటికి అంటే ఎక్కడికో కాదండి, చెప్తాను అది కూడాను.
నాకు ముక్కు అయితే చాలా కష్టంగా ఉందండి చెప్పేటప్పుడు, ఊపిరి ఆడటం లేదు వాయిస్ చెప్పేటప్పుడు. కానీ నా వాయిస్ ఎలా వస్తుందో మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కాలేదు, అదే తెలియటం లేదు. కానీ వాయిస్ అయితే ఇలా చెప్పేస్తున్నానండి. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంకా ఇటు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. బీచ్కి వెళ్తున్నాను. అందులో చాలా రోజులు అయిందండి బీచ్కి వెళ్ళి, ఎందుకో వెళ్ళాలనిపించింది. అందుకనైతే ఇంకా బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలోని ఇంకా ఆ దారిలో అదేంటి కొంచెం రిపేర్లు అవి చేస్తున్నారులేండి బాగా. ఇంకా అందుకే అక్కడ చూసారు మొక్కలు అవన్నీ కనిపించినాయి ఇందాక. ఇంకా అలాగ చూపిస్తాను. ఇంకా బీచ్కి అయితే వెళ్తున్నాం. చాలా రోజులు అయింది కదండి. ఇంకా వెళ్ళేసరికి అక్కడ షూటింగ్ జరుగుతుందండి. బీచ్ అంటే ఎంట్రన్స్ దగ్గర కాదు, ఇంకా అక్కడైతే చాలా జనం ఉంటారు కదా. మేము ఇలా వచ్చేసరికి ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. సరే మనం కూడా తీద్దాం కదా వీడియోలకని నేనైతే కంపల్సరీ ఇదనే కదా ఏదైనా సరే వెంటనే తీసేస్తాను కదండి. చూసి చిన్నట్టు వాళ్ళు నేను వీడియో తీస్తుంటే వాళ్ళు చూస్తున్నారన్నమాట నా నన్ను. ఇంకా కాసేపు అలా వీడియో తీసి చూసి మళ్ళీ కొంచెం ఎదరకు వచ్చేసరికి ఇక్కడ గేదెలు ఉన్నాయి చూసారా. నాకు అవి చూస్తేనే చాలా భయం, కానీ దూరం నుంచి వస్తానండి. అవి పక్కనున్న నాకు చాలా భయం వేస్తుంది కూడా. ఇంకా ఇక్కడైతే ఇంకో షూటింగ్ జరుగుతుంది. అక్కడ పాపతోని షూటింగ్ చేస్తున్నారు అన్నమాట. బేబీ షూటింగ్ చేస్తున్నారు చిన్న పాపతోని. ఇంకా కొంచెం తీద్దాం అనుకున్నాను కానీ కొంచెం వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఉంటే సరే వద్దులే అనుకొని మళ్ళీ నేను కొంచెం ఏదో అలా తీసాను అండి. కానీ ఇక్కడ షూటింగ్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది కదండి బీచ్ దగ్గర అయితే. ఇంకా మేము బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఇదిగోండి తాబేలు చూసారా, పాపం ఒడ్డు ఉందనుకొని వచ్చినట్టున్నాయి. కాకపోతే ఆ రావడంలో వాటర్ బ్యాక్కి వెళ్ళిపోయి ఉంటుందండి. ఇంక ఇక్కడైతే తాబేలు ఉండిపోయి పాపం చనిపోయినాయి, చాలా చనిపోయినాయండి అక్కడక్కడ అలాగా అన్నీ ఒకేసారి గుంపుగా వచ్చినట్టున్నాయండి పాపం. ఆ చూసారు పెద్ద పెద్ద తాబేలు ఇలా చచ్చిపోతే ఇంకా వాటికి సంతతి ఏముంటుందండి సముద్రంలోని. కానీ ఎవరు చూసి ఉండరు పాపం, లేకపోతే వేసేసిన వెళ్ళిపోని హ్యాపీగాను. కాకపోతే చూడకపోవడం వల్ల ఇంకా ఇవి అక్కడక్కడ అలాగ చాలా పెద్ద పెద్దవండి. అంత పెద్దవి అవ్వాలంటే ఎన్ని ఇయర్స్ పడుతుందండి పాపం వాటికి. అంత పెద్దవి అవ్వాలన్నా సరే చూడగానే బాధ అనిపించిందండి నాకైతే, చాలా చాలా బాధ అనిపించింది. ఇంకా సరే మీకు కూడా చూపిద్దాం కదని బీచ్ దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంది చూసారా. ఈస్ట్ సైడ్ అయితే కొంచెం జనం తక్కువ ఉంటారండి. అటు సైడ్ అనుకోండి మామూలుగా కొంచెం ఎదర ఇంకా అక్కడ చాలా మంది ఉంటారు చూడడానికి వచ్చిన వాళ్ళు. ఇంకా సరే అని నేను అక్కడ తీయలేదు, ఎక్కువగా ఇటు సైడ్ వస్తామండి ఎప్పుడు వచ్చినా సరే చూడడానికి. అటు సైడ్ తక్కువ, జూయిలు జమీలు వాళ్ళు వస్తే మాత్రం అక్కడ ఎంట్రన్స్ దగ్గర తీసుకువెళ్తాను. కానీ ఇంకెక్కడికైతే నేను రావాలనుకుంటే మాత్రం ఇలా కొంచెం ఎవరు లేని చోటకైతే వస్తానమాట అండి ఎప్పుడూను. కానీ సముద్రం చాలా చూస్తుంటే చాలా బాగుంది అనిపించింది అండి. బాగుంది అంటే అని కన్నాను ఇంకా మన లైఫ్కి సముద్రానికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. ఎందుకంటే సముద్రంలో ఎన్ని దాచుకుంటుందో అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒకటి మంచి అయినా చెడైనా చాలా ఉంటాయని అనిపిస్తుంది అండి. కాకపోతే అదే కొంచెం ఒక ఆడవాళ్ళ దృష్టిలో కూడా అంతే అండి. ఆడవాళ్ళ మనసులు ఎన్నో ఉంటాయండి, కానీ బయటకి చెప్పలేని విధముగా ఉంటాయి కూడాను. అలాగే సముద్రం చూస్తే, అందుకే నేను అన్నాను సముద్రాన్ని చూస్తే మనకి సముద్రానికి చాలా సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది కూడాను. ఇంకా అలా చూస్తూ చాలా ఎందుకో నాకు అలా చూడాలన్నా చాలా ఇష్టం. ఈసారి అయితే లోపలికి వెళ్ళలేదులేండి. ఎప్పుడు కొంచెం లోపలికి వెళ్ళేదాన్ని, కానీ అలా బయట నిలబడి చూసుకొని కొంచెం ఏదో వీడియో తీసుకొని షార్ట్ వీడియోలు అయ్యి, ఇంకా అలా అక్కడ షూటింగ్ కూడా తీస్తున్నారు కదండి, అవి కూడా తీసాను చాలాసేపు. ఇంకా వాళ్ళు ఇంకోండి ఇక్కడ మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు ఇక్కడ ఇంకా జరుగుతుంది షూటింగ్, ఏదో సాంగ్ షూటింగ్ జరుగుతుంది మాట అని తీస్తున్నట్టున్నారు. ఇంక సర్లేండి, అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. అందుకే నేనైతే మళ్ళీ ఇంకా రిటర్న్ అవుతున్నాం ఇంటికి. ఫైవ్ అయిపోయిందండి అప్పటికి టైం కూడా. ఇంకెక్కడ చా షూటింగ్ కోసం అక్కడక్కడ జరుగుతున్నాయండి షూటింగ్లు కూడాను. కాకపోతే నేను ఆ రెండు షూటింగ్లు మాత్రం షూట్ చేశాను కానీ వీడియో తీశాను కానీ ఇక మిగతావి ఏమీ చెయ్యలేదు అక్కడికి. ఎందుకంటే ఇంటి దగ్గర వాటర్ ఒకటి లేదులేండి, కుళాయి వస్తే వాటర్ పట్టాలి ఒకటి అన్న ఉద్దేశంతో కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతే మంచిదని వచ్చేసాను. అంటే మన బోర్ వాటర్ ఉందనుకోండి, కాకపోతే నాకు బోర్ వాటర్ ఇష్టం ఉండదండి. అందుకోసం అయితే కుళాయి వచ్చే టైంకి వెళ్దామని. ఇంక ఇలాగైతే రోడ్డు చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది. అదే సండే అనుకోండి అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ శిల్పారామం అంటారు కదా, ఇక్కడ లోపల చాలా ఉంటాయి. ఒకసారి వెళ్ళాలండి, నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. కాకినాడ వచ్చి ఇన్నాళ్ళు అయింది కానీ ఎప్పుడు అందులో చూడడానికి కూడా వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి చూడాలి. ఇందా నేను చెప్పాను కదండి అక్కడ కొంచెం రిపేర్ చేస్తున్నారని. ఇంకా ఇప్పుడైతే కొత్తగా ఇలా కట్ కడుతున్నారన్నమాట అండి, అటు సైడు ఇటు సైడు. ఇంకా అంటే కొంచెం వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొంచెం బాగుంటుంది కదండి చూడడానికి కూడాను. ఇంకా ఇక్కడైతే భలే ఉందనిపించింది అండి. మొక్కలు కూడా చాలా వేసారు, పసుపు కలర్ మొక్కలు అవి పువ్వులు అవి. ఇదిగోండి వర్క్ జరుగుతుంది చూసారా, రోడ్డు కూడా వేస్తున్నారు. కానీ చాలా మంది రిపేర్ అదే చాలా మంది వర్క్ చేస్తున్నారు అక్కడ. ఇంకా అక్కడి నుంచి అలాగే ఇంకా మన ఇంటికి దగ్గరలోకి వచ్చేసాను వచ్చేసాము కూడా. దగ్గర అంటే బాగా దగ్గర కాదు, కొంచెం అదండి కొంచెం దూరంగా. పనులు మాత్రం బాగానే ఫాస్ట్గా చేస్తున్నారు చూసారా చక్కగా. ఇంకా అలా చేస్తేనే కదా వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే ముందే పెట్రోల్ కూడా వేయించేసుకున్నామట. ఇంకా అందుకే ఆగలేదు, ఇందా చేద్దాం అనుకున్నాను కానీ వద్దనుకొని ఊరుకున్నాను. ఇంకా ఇక్కడ మన ఇంటికి దగ్గరికి వచ్చేసినట్టండి. ఇలా వచ్చినాయి అంటే హౌసెస్ ఇంక ఇంటికి దగ్గర వచ్చేసినట్టే. ఇంటికి వచ్చిన తర్వాత స్వీట్ చూసారా ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది అనుకున్నట్టు ఉంది. మళ్ళీ నన్ను చూసి కాసేపు ముద్దులాడి మళ్ళీ దాని పరుపు మీదకి వెళ్ళిందండి. పరుపు వేయకపోతే అస్సలు ఒప్పుకోదండి స్వీటీ. దానికి ఏంటో పరుపు అంటే అంత ఇష్టం. కింద అస్సలు కూర్చోవడం అన్నా కష్టమే దానికి. కింద కూర్చోదు, చైర్ అన్నా ఉండాలి లేకపోతే పరుపు అన్నా ఉండాలి. ఇంకా సరే అని మోటార్ కొలాయి అయితే రాలేదండి. అంత కంగారు పడి వచ్చానా కానీ కొలాయి రాలేదు. రెండు రోజుల వరకు రాదన్నారండి. అంటే ముందు ఒక రోజు రాలేదు, ఇంకా ఈ రోజు రాలేదు అన్నమాట.
బోర్ వాటర్ వేయకూడదు అనుకుంటే ఇంకా వేయడం అయితే తప్పలేదు. బోర్ వాటర్ వేసి పైకి వచ్చానండి. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మొక్కలకైతే వాటర్ వేద్దాము. అందులో రెండు రోజులు అయిందండి వేసి. నేను సోమవారము వేయలేదు, మంగళవారము వే అదండి ఆదివారము వేయలేదు. ఇంకా ఈ రోజైతే బోర్ వాటర్ని వేసేసి ఇంకా కిందకు వచ్చాను. ఇంకోటి కొళాయి అయితే రాలేదు చూసారా. ఇంకా పసుపు మొక్క అండి, తులసమ్మలు అయితే పసుపు మొక్కలు వేసాను. రాజమండ్రి నుంచి తెచ్చిన పసుపు మొక్క అండి అది. ఇంకా మళ్ళీ మొక్కలకి వాటర్ వేసాను చూసారా. అది బోర్ వాటర్ కొంచెం ఎందుకో సన్నగా వస్తుందండి. అక్కడ వాటర్ వచ్చే చోట కొంచెం అడ్డేమో డస్ట్ పడి ఉంటుందేమో అనిపిస్తుంది చూసారా, సన్నగా వస్తుంది. డబ్బా డబ్బా అయితే వాటర్ ట్యాంక్ అయితే ఫుల్గా ఉంది, కానీ వాటర్ మాత్రం సరిగ్గా రావటం లేదు. నేను అనుకోవడం డస్ట్ ఏమన్నా అడ్డుపడి ఉంటుందేమో, అందువల్ల కొంచెం రాలేదు, రావడం అదండి సన్నగా వస్తుంది అనుకుంటున్నాను. అదొకసారి చెక్ చేయించాలి. ఇంకా ఇలా అలాగే వేస్తున్నానులేండి. టూ డేస్ అయింది కదా మొక్కలకు వాటర్ వేసి. ఇంకా మొత్తం ఆరిపోయినాయండి మొక్కలన్నీ చూసారు. చెన్నై మొక్క అయితే ముందే వాడిపోతుంది. ఇంకా మా అసలు నీరు చొక్కలేనట్టు అయిపోయింది చూసారా మట్టి అంతాను. ఇంకా అలాగే సన్నగా పెట్టాను మొత్తం డాబా మొత్తం. మళ్ళీ మొక్కలకి ఆకులు అవన్నీ పడిపోయినాయండి. మళ్ళీ ఇంకోసారి క్లియర్ చేయాలి క్లీను. ఎందుకంటే నేను వాటర్ వేస్తున్నారు అనుకున్నాను, ఎప్పుడో ఒకసారి వేసినట్టున్నారు. కొన్ని మొక్కలు అయితే అదే కృష్ణ బంతి అయితే మొత్తం పాడైపోయిందండి. మూడు మొక్కలు పోని వాటర్ లేక ఆరిపోయి, వాటికైతే కంపల్సరీ వాటర్ కావాలి కదా. ఇంకా అందువల్ల ఇంకా లేక ఏమో మొత్తం పాడైపోయింది. చక్క పువ్వులు పూసేయండి, బోల్డు పువ్వులు పూసేవి. అటువంటిది నిజంగా చూడగానే బాధ అనిపించింది. అయ్యో ఇప్పుడు వీడియో చెప్ వాయిస్ చెప్తుంటే గుర్తొచ్చిందండి. పైన అన్ని మొక్కలకి వాటర్ వేసాను, కానీ గోడ మీద ఉన్న మొక్కలకైతే వేయడం మర్చిపోయాను. ఇంకా మార్నింగ్ అన్నా పైకి వెళ్తాను కదా, ఇక లక్ష్మీవారం మొక్క అదే పువ్వులు కోయడం కోసమని ఇక మార్నింగ్ వేస్తానులేండి. ఇంక ఇప్పుడు పైకి వెళ్ళే ఆలోచన లేదు, ఎందుకంటే బట్టలు అవి ఆరబెట్టి వచ్చానండి ఇందాక. అందులో త్రీ టైమ్స్ తిరిగాను పైకి కిందకి, ఇంక వెళ్ళే ఓపిక కూడా లేదనిపించింది నాకు. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత గిన్నెలో కడిగేస్తున్నాను. ఇంకా నైట్కి కొంచెం కూర ఉందిలేండి, చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చపాతీ ఒకటి చేయాలి, ఇంకా ఎప్పుడు తినే ముందు చెయ్యొచ్చులా అని ఇంకా మిగతా పనులు అయితే చేస్తున్నాను. అదే అండి గిన్నెలే కడిగేస్తున్నాను నేను, డబ్బులు అయితే వేయలేదు, కొంచెం ఎక్కువ లేవులేండి, కొంచెమే ఉన్నాయి. ఇంకా అందుకే గిన్నెలు అవన్నీ కడిగేసి బట్టలు అవి ఆరబెట్టాను కదండి. ఊరు వెళ్ళాను కానీ బట్టలు అయితే చాలా బట్టలు అయిపోయినాయండి. ఊరు వెళ్ళే ముందు బట్టలు ఉన్నాయి, ఊరు నుంచి తీసుకొచ్చిన బట్టలు ఉన్నాయి. ముందైతే వాషింగ్ మిషన్లో ఊరెళ్ళే ముందు వేసాను కదండి, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. అంటే పండక్కి ప్రియా వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళ బట్టలు మా బట్టలు అవి ఉండిపోనియండి. ఇంకా అవన్నీ కూడా వాష్ చేశాను. ఇంకా మిగతావి అంటారా, ఇంకా బెడ్షీట్లు ఉన్నాయండి, బొంతలు అంటాం కదా, అవి ఒకటి ఉన్నాయి.
ఇంకా మళ్ళీ ఊరి నుంచి వచ్చిన బట్టలు చూసారా, ఇంకా త్రీ డేస్ అన్నా వరుసగా పెడతా అవుతాయండి. ఇంక ఈరోజు ఒకసారి వాషింగ్ మిషన్ వేసాను కాబట్టి ఇంకా రేపైతే ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్ అదే బెడ్షీట్లో వేసేసాను అనుకోండి అయిపోతాయి. ఇంకా చేతితో ఉతకాల్సిన బట్టలు ఉంటాయి అన్నమాట అండి. ఇంకా అవి అలా చేసేస్తే అయిపోతాయి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఐరన్ ఒకటి ఉందండి, చెయ్యాలి. నాకు ఈ జలుబు మూల కొంచెం వాయిస్ చెప్పాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది చూసారా, మామూలు ఇబ్బంది కాదండి, అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా అయినా మానకూడదు కాబట్టి అందులో నేను ఊరు వెళ్ళిన ఫోర్ డేస్ కూడా వీడియోలు సరిగ్గా పెట్టలేదు కదండి. అంటే షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కానీ ఇంకా లాంగ్ వీడియోలు అయితే నాలుగు రోజులు పెట్టలేదు నేను. నాలుగు రోజులు ఏంటంటే ఐదు రోజులు అనుకుంటే అండి పెట్టలేదు. ఇంకా అందుకోసం అయితే ఇంక ఇప్పుడు కంపల్సరీ పెట్టడం మానకుండా కంపల్సరీ పెట్టాలండి, అందుకనైతే పెడుతున్నాను. అదే అండి, అలా అందుకే చెబుతున్నానండి, పెట్టడం కాదు. ఇంకా అందుకే కొంచెం నాకు ఇబ్బందిగా ఉన్నా సరే ఇంకా వాయిస్ చెప్పి పెడుతున్నా. ఇంకా ఒక పక్కన అయితే చెప్తున్నాను కానీ తుమ్ములు వస్తున్నాయి అన్నమాట అండి. ఇంకా అయినా సరే అలాగే వీడియో కొంచెం కట్ చేసి వాయిస్ మీట్లో పెట్టి అప్పుడు మళ్ళీ నేను చెప్పడం అలా అవుతుందన్నమాట అండి. ఇంకా నా వాయిస్ చూసారా చెప్పి కొద్ది చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఎందుకు జలుబు చేసిందో, వాటర్ చేంజ్ అయిందంటారు, లేకపోతే బీచ్కి వెళ్ళాను కదా, ఇంకా వెళ్ళి వచ్చిన కాడి నుంచి మాత్రం బాగా పట్టేసిందండి, జలుబు చేసేసింది. ఇంకా అయినా అది ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందిలేండి. అందులో మొన్న అలాగే జలుబు చేసింది కదా, అప్పుడైతే ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు తగ్గలేదు, మానేసిన తర్వాత తగ్గిందండి. అందుకే సర్లే చూద్దాం అన్నట్టుగా నేను ఇంకా ట్యాబ్లెట్స్ అయితే మాత్రం వేసుకోలేదు. చూద్దాం తగ్గుతుందా లేదా, తగ్గకుండా ఇంకా ఎక్కువైందనుకోండి అప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటాను. ఇంకా అప్పుడు దాకా వేసుకోకూడదని గట్టి నిర్ణయం తీసుకున్నాను. ఇంకా బట్టలు అవన్నీ అయితే మడతలు పెడుతున్నానండి. ప్రియ వాళ్ళ బట్టలు, ఇంకా నా బట్టలు అన్నీ చాలా బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అలా మడతలు పెడుతూ ఇలా ఊరు వెళ్తాం కానివ్వండి, వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందండి వెళ్తున్నామని. వచ్చిన తర్వాత పనులు ఉంటాయి చూసారా, అబ్బా మనం ఎక్కడికి వెళ్ళినా పని చేయడం మాత్రం తప్పదు అనిపించేలా ఉంటుంది. తప్పదండి ప్రతి ఒక్కళ్ళకి అంతే. ఇంకెక్కడికైనా హ్యాపీగా మగవాళ్ళ పనే నయమండి, చక్క పని చేసే పని ఉండదు, చక్క వాళ్ళు బయట ఎంజాయ్ చేస్తారు ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా. ఇంట్లో పనులు అన్నాయి అన్న బాధ లేదు. అదే మనకు అనుకోండి లేడీస్కి బయట ఊరు వెళ్ళినా పని అన్నట్టు ఉంటుంది, వచ్చిన తర్వాత పని ఉంటుంది. అందులో ఎప్పుడు చేసిన పని మీద ఇంకా డబుల్ అవుతుంది అన్నమాట అండి. అలా ఉంటుంది మన పనులు అయితే. తప్పదు కదండి, ఇంకా మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి కాబట్టి. ఇంకా బట్టలు అయితే మడతలు పెట్టాను కదండి. బీరువా అయితే సరే ఖాళీ లేదు చూసారా, అవతల పెద్ద బీరువా కూడా అలాగే ఫుల్ అయిపోయి ఉంది. ఇంకా అందులో అయితే అంటారు కొత్త డ్రెస్సులు శారీస్ అవి ఉంటాయి పెద్ద బీరువాలని. చిన్నది దాంట్లో అయితే మాత్రం ఇంకా రోజువారు కట్టుకునే బట్టలు మాట అండి, యూజ్ చేసేవి నైటీలని మామూలు డ్రెస్సెస్ అని ఇంక ఇటువంటివి ఉంటాయి. ఇంకా ప్రియ వాళ్ళవి కూడా ఉన్నాయి కదండి, అవి ఇంక వేరే చోట పెట్టాలండి, ఎందుకంటే ప్లేస్ సరిపోవటం లేదు కాబట్టి. అందాకైతే మాత్రం మామూలుగా పెట్టేస్తున్నాను.
ఇంకా నోరు ఒకటి ఆరిపోతుందండి. వాయిస్ చెప్తున్నాను అన్నమాటే కానీ ఇంకా నోరు అయితే చాలా ఇదిగా అనిపిస్తుంది. ముక్కు ఒకటి అమ్మో ఇంత ఇబ్బంది. మొన్నే బాధపడ్డానండి జలుబు చేసి, మళ్ళీ ఇది సెకండ్ టైం నాకు రావడం. ఎందుకో ఈ మధ్యన కొంచెం హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతున్నట్టు అనిపిస్తుంది కూడా. అయినా ఏం చేస్తామండి, మన చేతుల్లోది కాదు కదా. ఇంకా బట్టలన్నీ ఇంకా డ్రెస్సులు అన్నీ ఒకదాన్ని అలా పెట్టేస్తున్నాను, తర్వాత చూద్దాంలే అని. ఇంకెందుకంటే బయట అలా వదిలేసాను అనుకోండి, ఇంకా మళ్ళీ డస్ట్ పడుతుందో అమ్మో ఆ బట్టలన్నీ మళ్ళీ లోపల పెట్టాలి కదా అనిపిస్తుంది. ఇంకా అందుకే మడతలు పెట్టేసి లోపల పెట్టేసామంటే ఏదో రకంగా ఇంకా అక్కడ ఆ పనితో కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇంకా అంత ఇబ్బంది ఉండదండి, ఆ పని అవుతుంది. అందులో కొంచెం నాకు ఏమి హ్యాపీగా అనిపించిందంటే ఒకసారి త్రీ త్రీ డేస్ పెట్టే పని ఈ ఒక్కరోజు పని అయింది కాబట్టి ఇంకొక రెండు సార్లు వాషింగ్ మిషన్ వేస్తే అయిపోతుందండి. ఒకసారి వాషింగ్ మిషన్, ఒకసారి చేత్తో అయితే ఇంకా బట్టలు క్లియర్ అయిపోతాయండి. ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ నేను బట్టలు అవి ఐరన్ ఒకటి చెయ్యాలన్నాను కదండి, చేస్తాను. ఇంకా అవి చాలా బట్టలు ఉన్నాయిలేండి ఐరన్ చేయాల్సినవి కూడా, అవి కూడా చేసేస్తాను. ఇంకా లేకపోతే అలాగ అశ్రద్ధ అయిపోతుందండి. ఇంకా చపాతీ పిండి కలిపాను, కొంచెం కర్రీ ఉందన్నాను కదా, ఇంకా అందుకోసం అయితే చపాతీ చేశాను. కానీ భలే ఉందండి చపాతీ, చాలా రోజులైంది చేసి నేను, కానీ మంచి టేస్ట్. ఎప్పుడు ఒక చపాతీ తినేదాన్ని, రెండు చపాతీలు తిన్నానండి, అంత మెత్తగా ఉన్నాయి. ఇంకా చపాతీ చూసినప్పుడల్లా లక్ష్మి గారు గుర్తుకొస్తారు, ఎందుకంటే నేను చేసే చపాతీ అన్న లక్ష్మి గారికి చాలా ఇష్టం. కాకపోతే చా చూడగానే చాలా గుర్తొచ్చారు లక్ష్మి గారు అయితే మాత్రం. ఇంకా స్వీటీకి అయితే చపాతీ పెట్టేస్తున్నాను, నేనైతే తినేసానులేండి కర్రీ వేసుకొని. ఇక స్వీటీకి అయితే ఉత్తిదే పెడుతున్నా చూసారా, దానికి చాలా ఇష్టం చపాతీ అంటే స్వీటీకి కూడాను. ఇంకా అది తినేస్తుంది అండి. ఇంకా దానికి రైస్ అయితే పెట్టలేదు, ఇంకా దానికి చపాతీ పెట్టాను, రైస్ ఉంది వద్దులే ఇంకా చపాతీ తింటుందిలే నాతో పాటు అని దానికి చపాతీ పెడుతుంటే ఎంత హ్యాపీగా తింటుంది చూసారా. దానికి ఇష్టం కదా, అందుకే హ్యాపీగా తింటుంది. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. చాలా రోజుల తర్వాత చేసిన చపాతీ మంచి టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.